వసుదేవ సుతం దేవం కంస చానూరమర్దనం దేవకి పరమానందం శ్రీకృష్ణం వందే జగద్గురు మహాభక్తులారా మనందరికీ కూడా అప్పుడు ఏడు జన్మల నుంచి పెళ్ళం వస్తుందంటారు అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ ఒక భార్య ఏడు జన్మల నుంచి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అలాగే పిల్లలు కానీ రుణాలు శత్రువులు వీళ్ళంతా కూడా మరి ఈ ఏడు జన్మల నుంచి వచ్చినటువంటి ఆస్తులు మనకు కూడా రావు ఏమొస్తాయో తెలుసా పాపపుణ్యాలనే ఆస్తులు వస్తాయి మనం అంతకుముందు సంపాదించినటువంటి వాడునీరు వీడినోరు కొట్టేసి భూ కబ్జాలు చేసేసి ఇవన్నీ చేసినవి అన్నీ అక్కడ ఉండిపోయినాయి మన వారసులకు ఇచ్చేసాం అయితే దానికి సంబంధించినటువంటి ఆ కర్మలు చేసాం కదండి ఆ ఫలితాలు మాత్రం పుణ్యమైతే పుణ్య ఫలితాలు పాపాలు అయితే పాప ఫలితాలు మనకు కూడా వచ్చేస్తాయి ఈ జన్మలంతా కూడా కాబట్టి ఇప్పుడు గరుడ పురాణం అనేటటువంటిది ఒకటి ఉందని మనకు తెలుసు యముడు చక్కగా నచికేతడికి జన్మ రహస్యాలు అన్నీ కూడా చెప్పాడు గరుడ పురాణంలో ఏ శిక్షకి ఏదో మరి ఏ పాపానికి ఏ శిక్ష వేస్తారు ఏ పుణ్యానికి ఏది ఏది లాభం జరుగుతుంది ఇవన్నీ కూడా వర్ణించబడ్డాయి కాకపోతే మనం జీర్ణించుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట ఇప్పుడు చూడండి మనకి లాస్ట్ ఏడు జన్మల నుంచి మనం కనుక తీసుకుంటే కనుక మనము భార్య అనేటటువంటి ఆవిడ ఎందుకు వస్తుందంటే మనకు పాపం సేవ చేస్తుందండి పాపం మనం వాళ్ళ చేత సేవలు చేపించుకున్నాం అందువల్ల ఆమె భార్య రూపంలో వస్తుంది పిల్లలు ఎవరండి అప్పులు ఎగ్గొట్టేసాం మనం అప్పులే మన పిల్లలు అందుకే వాళ్ళని శుభ్రంగా చదివేస్తాం బ్రహ్మాండంగా పెంచుతాం పెద్ద చేస్తాం వాళ్ళకి అన్ని ఇచ్చిన తర్వాత మనకి చితి పెట్టించుకుంటాం వాళ్ళ చేత ఆ మధ్యలో వాళ్ళు ఏం చేస్తారండి భార్య పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ముందుకెళ్ళిపోతారు వాళ్ళు కాబట్టి ఇది తప్పు కాదండి ఇది ప్రకృతి ధర్మం ప్రకృతి ధర్మం ఏంటంటే ముందు చూపు చూడాలి ముందు వాళ్ళ వాళ్ళకు పుట్టినటువంటి సంతానాలు చూస్తారు కానీ వెనక్కి చూడరు వెనకగా మా వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళని తాతల్ని వాళ్ళ చూడరు అనమాట కాబట్టి మనం ఎవరి అయితే మనము ఈ ఈ యొక్క స్త్రీలను మనం అవమానిస్తామో అటువంటి వాళ్ళు పేడలో పురుగ్గా పుడతాడని గరుడు పురాణం చెప్తుంది ఎవరైతే అమాయకులైనటువంటి అబలులైనటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తామో లేకపోతే వాళ్ళ యొక్క ధనాన్ని మనము లాగేసుకుంటామో ఇవంతా కూడా మనం ఎలా పుడతామండి దోమై పుడతాము అని చెప్తోంది గరుడు పురాణం అలాగే మనము గురువుల్ని మనం సలహాలు ఇస్తాం మేము వెటకారం పడతాం చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు చూడండి మాస్టర్ పాఠాలు చెప్తుంటే జోక్లు వేస్తాం సెటైర్లు వేస్తాం అలాగే ఇప్పుడు నేను వీడియోలు చెప్తున్నానండి నా మీద కూడా సెటైర్లు వేస్తారు కదా సరదాగా కామెంట్స్ అవి పెడతా ఉంటారు అంటే మంచిగా చెప్పకపోతే మీకు ఏమండీ మీరు కోటీశ్వర్లు అయిపోతారండి ఏమండీ మీరు చాలా గొప్పవాళ్ళు అయిపోతారండి అంటే అప్పుడు పెడతారు ఏమంటే ఈ రాశి వాళ్ళు మేము చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాం మాకు అవ్వట్లేదు అని అప్పుడు పెడతారు ఒకవేళ ఒరే అయినా ఉన్నది ఉన్నట్టు చెప్పామనుకోండి ఇలా జరి జరుగుద్దురా నాయన ఇప్పుడు గరుడు పురాణం లాంటి విషయాలు మనం ఎప్పుడూ సత్యమే చెప్తాం అయితే అప్పుడు ఏం చేస్తారండి ఈడెక్కడ దొరికాడరా బాబు మళ్ళీ వచ్చాడు వీడు అని చెప్పేసి ఎక్కడ దొరికాడరా అని కామెంట్లు పెడతారు ఇట్లాంటివన్నీ కూడా తప్పమ్మా అందువలన గురువులు గురువులను కనుక ద్వేషిస్తే ఆయుక్షీణమవుతుంది అదృష్టహీనులు అయిపోతారు అందువలన చాలా నష్టాలు జరుగుతాయి మా నోటితో చెప్పకూడదు ఎందుకంటే చెప్తే అలెక్కే చిట్టి పా పికిల్స్ లాగా అయిపోద్ది అనమాట మీ బతుకులన్నీ కూడా అందువలన కంపల్సరీ మీరు అంతా కూడా మీ గురువులు అంటే ఎవరైనా మీకు పాఠాలు చెప్పిన మీ అమ్మని మీరు తిట్టుకుంటారా మీ నాన్న మీరు తిట్టుకుంటారా మీకు పాఠాలు చెప్పిన మీ అష్టం తిట్టుకుంటారా ఒక మహానుభావుడు నాకు పెడతాడు ఎవడు మీరు సోదక్కి వేసేస్తున్నారండి బాబు మరి ఇక్కడ మీరు జాతక ఫలాలు పాయింట్ చెప్పట్లేదండి మహానుభావా మహాపురుషోత్తమా నీవంటి గొప్పవాడు గురువులకి సలహాలు ఇవ్వకూడదు నాయన ప్రొఫెసర్ నేను మరి సలహాలు ఇస్తే అట్లా అక్కడ మంచి అంటే నువ్వు చాలా కూటేశ్వరుడు అయిపోతావు నువ్వు చాలా గొప్పవాడు అయిపోతావు అని చెప్తే ఏం దానాలు చేసావు నువ్వు పూర్వ జన్మలో దానాలు కూడా చేయాలి కదా ఈ జన్మలో ఏం చేసావు చెప్పు అనాథలకి ఎవరికి చేసావు దానాలు చేయవు పంతులకు మాకు ఫీజు ఇవ్వవు తర్వాత సలహాలు ఇస్తాం అసలు మేము స్క్రోల్ చేసే నెంబర్ ఎందుకు వేస్తాం పాపం ఇచ్చే అవసరంలో ఎవరైతే బాగా కష్టంలో ఉంటారో వాళ్ళు పాపం వాళ్ళ సజెషన్స్ అడిగి మా సలహాల ప్రకారం వింటారని అన్కండిషనల్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చెప్పేటటువంటి జ్యోతిషానికి నీలాంటి వాళ్ళు ఎందుకు సలహాలు చెప్తారు నాయన కాబట్టి చాలా దారుణమైనటువంటి నరకానికి వెళ్ళిపోతావు నువ్వు ఎంత అంటే మామూలుగా వ్యాధి ఆ జ్యోతిష్యాన్ని కానీ గురువుని కానీ వైద్యుడిని కానీ ఎవరైతే ద్వేషించినా వాళ్ళకి సలహాలు ఇచ్చిన వాళ్ళంతా ఏమైపోతారో తెలుసా ఆయుక్షీణమైపోతారు అదృష్టహీనులు అయిపోతారు అండ్ డాక్టర్ని గారుగా ద్వేషించినట్లయితే వాడు పైకే పోతాడు కాబట్టి భయపెట్టడాలు గీ పెట్టడాలు ఉండవు మనంతా స్ట్రైట్ ఫార్వర్డ్ కాబట్టి ఈ యొక్క ఎవ్వరు అయితే పుస్తకాలు దొబ్బేస్తారు చాలా మంది చూడండి దొంగ పువ్వులు దొబ్బేస్తారండి తెల్లారుజాని ఐదింటికి వెళ్ళి లేచి పాపం వానరు చెట్లు పోసుకొని నీళ్లు పోసుకొని చెట్లు అంతా చేస్తే కవర్లు వేసుకొచ్చి వాకింగ్ అని చెప్పి వాళ్ళు మొత్తం అసలు వానరకి రెండు పువ్వులు ఉంచారండి మొత్తం కోసేస్తారు అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి మీరు చేసే పుణ్యం అంతానేమో ఓనర్కి పూజల వల్ల వచ్చే పుణ్యం మీకేమో పాపమే దొంగతనం పాపమే తర్వాత ఏమైపోతారండి మీరు మిడతగిపోతారు గరుడు పురాణం చెప్తుంది మా గురువుగారు గరిపాటి నరసింహారావు గారు కూడా దొంగ పూలు కొయ్యొద్దమ్మా అని చెప్పారు అప్పటి నుంచి కొంత తగ్గింది ఇంకా మా మిగతా వాళ్ళు కోసేస్తున్నారు అనుకోండి చాలా వెళ్ళిపోతారండి బాబు దొంగ పూలు కొయ్యకూడదండి అలాగే ఇక ఇంట్లో ఇంట్లో పెట్టుకుంటారు నమ్మకంగా ఇంట్లో పెట్టుకుంటే నమ్మకంగా ద్రోహాలు చేస్తారు బాయ్ ఫ్రెండ్స్ కోసం మరి వీళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఈ యూత్ ఏం చేస్తారంటే ఇంట్లో పెడితే డబ్బులు దెబ్బేస్తారండి బాబు బంగారము డబ్బులు దెబ్బేస్తారు మరి అది ఎవరి మీదకి వెళ్ళిపోద్ది పాపం ముసలోళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఏదో తిండి పెడతా ఉంటారు కదా ఆ ముసలి మీదకి వెళ్ళిపోద్ది ఆ ముసలోళ్ళని తిట్టేస్తారు వీళ్ళు ఇంటి యజమానులు మనవరాలని ఏం మనవాడిని ఏమనలేక కాబట్టి అన్నీ కూడా మహా అయిపోయి నెక్స్ట్ జన్మలో అయిపోతారు ఇది అన్ని గరుడు పురాణం అన్ని క్లియర్గా చెప్తుంది కాబట్టి ఇవన్నీ సరదాగా చెప్పేది కాదు ఆయన భయపెట్టాల్సినప్పుడు మేము భయపెట్టే వరకు మేము కూడా రౌరు నరకాలు గెలుపుతాం ఆయన భయపెట్టేది లేదు ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే రౌరవాది నరకాలే మాకైనా సరే కాబట్టి యూట్యూబ్ లో ఉన్నటువంటి మహానుభావులు మొత్తం జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో పరిశ్రమించి రోజులు రోజులు పుస్తకాలు బట్టీలు కొట్టి చిన్నప్పటి నుంచి గురుగారు పాలు పిసికి అన్ని నగ్న సత్యాలు చెప్తున్నారు నాయన నగ్న సత్యాలు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు అలా చెప్పలేదనుకోండి రౌరవాది నరకాలు గెలిపతారు వాళ్ళు కూడా కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలా గరుడు పురాణంలో ఎవరి అయితే మనం దొబ్బేస్తామో అటువంటి వాళ్ళు మనం అన్నం లేకుండా నెక్స్ట్ జన్మలో చాలా బాధపడతాం అంటే అన్నం అంటే అన్నం ప్లేట్ కాదండి దొబ్బేయడం అవతల వాడి యొక్క శ్రమను దోచుకోవడం అవతల వాడికి వాడు కష్టపడి సంపాదించుకుంటాడండి ఇల్లు కొంతమంది రాజకీయ నాయకులు షీటర్లు చెడ్డోళ్ళు ఉంటారు కదా వాళ్ళు దొబ్బేస్తారు కదండి అవన్నీ వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఫుడ్ ఉండదండి కాబట్టి అందుకనే రౌడీ షీటర్లు చూడండి ఈ జన్మలోనే ఫటాలు కత్తి పట్టుకునేవాడు కత్తితోనే పోతాడు నయ్యం ఏమైపోయాడండి మన కళ్ళ ముందు నయమైపోయాడు బోర్డు మంది నేను చూసాం మనం ఇలాంటి వాళ్ళందరినీ గోండాల్ని మా మా ఫ్రెండ్ అయినటువంటి పోలీస్ కమిషనర్ సురేంద్రబాబు మెంత ఎన్కౌంటర్ సజ్జనార్ సార్ ఎవరు ఏంటంటే ఐపీఎస్లు బ్రహ్మాండమైన ఐపీఎస్లు ఉన్నారు ఐపీఎస్లు జా ఇప్పుడు జితేందర్ సార్ మహాత్ముడు డీజీపీ మరి వీళ్ళంతా ఉండగా మనం పిచ్చేషాలు వేస్తే మనం రక్షించుకోవాలా చక్కగా మన ధర్మాన్ని ఎథిక్స్ని మారల్స్ని రక్షించుకోవాలైనా రక్షించుకోవాలి కాబట్టి ఆ ధర్మం పాలు చేయకండి చక్కగా ధర్మం కోసం వీళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలన్నీ వినండి పూజలు పురస్కారాలు చేయకలేదులే లక్ష రూపాయలు అవుతున్నాడు లేకపోతే అడుగుతున్నాడు లేకపోతే యాభై వేలు అడుగుతున్నాడు అని ఈ జ్యోతిష్కులు చెప్పేది వదిలేయండి పాపం దక్షిణలు ఇచ్చేయండి పంతులకి దక్షిణ ఎక్కుబడతారు అంటే బాబు ఎవరైతే పంతొళ్ళకి దక్షిణ కొడతారో ఎవరైతే జ్యోతిష్కులకి దక్షిణం కొడతారో వాళ్ళకి ఏమొస్తుందో తెలుసా గరుడు పురాణం తీసుకోవాలని చూస్తాను బ్రాహ్మణ చెప్పేది వినకపోయినా బ్రాహ్మణుడు అంటే ఏంటండి బ్రాహ్మణ క్యాష్ కాదండి బాబు బ్రాహ్మణ అంటే బ్రహ్మ బ్రహ్మజ్ఞానా బ్రాహ్మణహ ఎవరైతే నీ మంచి కోసం చెప్పేటటువంటి వాడు గురుస్థానంలో ఉండే చెప్పేటటువంటి వాడు దత్తాత్రేయుడు అవతార వాడు అటువంటి వాళ్ళు కనుక చెప్పింది కనుక వినకపోతే నువ్వు ఏమైపోతావు అంటే రౌరవాది నరకాలకి వెళ్ళిపోతావు అని చెప్తోంది రౌరవాది నరకం అంటే అల్టిమేట్ అనమాట ఇంకా ఇవన్నీ నరకాలు ఉన్నాయండి లేదంటే వితండవాదం చేసేవాళ్ళకి ఈ జన్మలో లాస్ట్ రోజులు కూడా అవసరం లేదు స్టార్టింగ్లోనే పెరాలసిస్ వచ్చేస్తుంది గరుడ పురాణం అంటేనే అంతేనండి బాబు భయం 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 అందుకే ఇంట్లో గరుడ పురాణం ఎవడో పెట్టుకోడు దానికి భయమేసి అండ్ తప్పులు చేయాల్సి వస్తుంది తప్పులు చేస్తే ఈ సెక్షన్ గరుడు పురాణంలో ఉంటుంది కానీ అందుకని ఏం చెప్తారు సెంటిమెంట్ కింద ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కదా ఏమంట బాబు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతారు గరుడు పురాణం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు నో దానికోసం కాదు ప్రతి వాడి ఇంట్లో కూడా గరుడు పురాణం పెట్టారు ఇట్ ఈస్ లైక్ ఇండియన్ పెనల్ కోర్ట్ లాంటిది మరి అలాంటిది మీ దగ్గర ఉండాలి కంపల్సరీ గరుడ పురాణం తెచ్చుకోండి మీ ఇంట్లో పెట్టుకోండి దీని ప్రకారం ఈ పూర్వజన్మల కర్మల ప్రకారం మనందరం చేసినటువంటి ఏడు జన్మలని తీసుకుందాం మరి దాని యొక్క ప్రభావాలన్నీ కూడా ఈ రాశుల మీద నక్షత్రాల రూపంలో మళ్ళీ అలాగే ఈ యొక్క గ్రహాల రూపంలో మనకి చూపిస్తాయి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా ఇవి మనల్ని మనం చేసినటువంటి పాపాలను బట్టి ఏ రాశులు వాళ్ళని ఎలా ఇబ్బంది పెడతాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఒక్కొక్క రాశికి విడివిడిగా చూడండి ఏమంటే వృశ్చిక రాశి వారికి చాలా బాగుందండి మే ముప్పై తారీఖు వచ్చేంతవరకు రెండు వేల ఇరవైదో సంవత్సరంలో మీకు తిరుగులేదనమాట ఈ పట్టుకుందల్లా బంగారం తర్వాత మనం రోజుకో బంగారం కాయిన్ తెచ్చుకోవడమే అది ఏదో మా సినిమా వచ్చింది కదండి ఆ సినిమా టైప్లో మీరు చక్కగా అలాగే మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురుబలం తగ్గుతుంది బుధ శుక్ర రాహు శని గ్రహాలు మీనరాశిలో కేతువు కన్యా రాశిలో ఉండడము కుజుడు మీకు అందరికీ కూడా నేచపట్టి ఉండడము ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి గురుడు మరి మిథున రాశి ప్రవేశం వృషభ రాశి నుంచి ఆ తర్వాత కర్కాటక రాశి సంచారాలు కూడా జరుగుతూ ఉంటాయి మరి ఈ రకంగా మనకి మే నెల వచ్చేసరికి మీకు మ్యాథమెటిక్స్లో స్టూడెంట్స్ అందరూ కూడా చాలా మంచి మార్కులతో పాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఇక మామూలు మనుషులు కూడా వాళ్ళకి అవతల వాళ్ళని లెక్క చేయగలిగేటటువంటి కెపాసిటీ అంచనా వేసేటటువంటి కెపాసిటీ పాజ్ అన్నీ కూడా మీకు బాగా పెరుగుతాయి అండ్ యునో ఏప్రిల్ థర్టీన్ తర్వాత మనకి రవి మేషరాశిలోకి వస్తున్నాడండి సో దీనివల్ల మనకి మేషరాశికి మంచి అద్భుతమైనటువంటి మేషరాశిలోకి రావడం ద్వారా వృషిక రాశి వాళ్ళందరికీ కూడా మీ శత్రువులపై ఆధిపత్యం చేస్తారు అనేకమైనటువంటి ప్రభుత్వ బిల్ కాంట్రాక్ట్స్ ఉంటారు చాలా బిల్స్ మాకు రావడం లేదండి అని వ్యాపారాలు అటువంటి వాళ్ళందరికీ కూడా దే విల్ గెట్ దేర్ కాంట్రాక్ట్స్ సైన్డ్ బిల్స్ శాంక్షన్ సో ఈ విధంగా ఈ యొక్క పిల్లలు ఆఫీసర్ల పిల్లలు మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టుబడేస్తారు ఈ కాలంలో అఫ్ కోర్స్ ఎవరు చూస్తున్నారు అనుకోండి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు సాఫ్ట్వేర్ రంగాల్లో అధికమైనటువంటి ప్యాకేజీలతో మీరంతా కూడా మంచి విజయ పరంపరలు తెచ్చుకుంటారు అండ్ ఈ వృషిక రాశి వారికి చాలా మంచి పేరు ప్రతిష్టలు మీరు తెచ్చుకున్నారండి అండ్ మే ముప్పై తర్వాత మీకు పేరు డ్యామేజ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి దానికి మీరు చేసేటటువంటి చెడ్డ స్నేహాల కారణాలు అలాంటి స్నేహితులతో మీరు ఉండకుండా మంచి కేటగిరీ ఉన్నటువంటి ఫ్రెండ్స్తో క్యారెక్టర్ ఉన్నటువంటి ఫ్రెండ్స్తో మీరు స్నేహాలు చేసుకోండి మీకు ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అండ్ లా అబైడింగ్ సిటిజన్స్గా మీరు ఆలోచన ప్రవృత్తి మారుతూ ఉంటుంది ఈ వృషిక రాశి వారు మరి అలాగే కొంతమంది ఉన్నారండి వాళ్ళు ఎంత చెప్పినా సరే ఇల్లీగల్ పీపుల్తోనే తిరుగుతూ ఉంటారు మరి అలాగే ఇల్లీగల్ పీపుల్ పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సో దిస్ ఇస్ అ వెరీ బ్యాడ్ థింగ్ అనమాట ప్రతి ఒక్కళ్ళు కూడా మనము దీనికి వాళ్ళ మీద పిటి చూపించాల్సినటువంటి సమయము దిస్ ఇస్ ద థింగ్ విచ్ షుడ్ బి రెగ్రెటెడ్ సో ఇలాంటివన్నీ కూడా మనము ఈ ఇవన్నీ ఎందుకు వీళ్ళు అలా చేస్తారు అంటే ఏడు జన్మల నుంచి వచ్చినటువంటి పాపాల ఫలం అండి ఇప్పుడు తల్లిదండ్రులు ఎంతో మంచి సంబంధం చూడాలి అని ప్రయత్నిస్తారు ప్రయత్నించి వాళ్ళు చేసినటువంటి పుణ్యాల వల్ల చేయాలి అనుకుంటారు కానీ వీళ్ళు ఇండివిజువల్స్ వీళ్ళే వీళ్ళు పాపం పాపాలు చేస్తారు కదా అందువల్ల వాళ్ళ జాతకం ఏమవుతుంది వీళ్ళకి అలాంటి వాళ్ళని చేసుకోకుండా మేము మీరు మా మాకు నచ్చిన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు చేసుకోవచ్చు చిన్న చిత్తగా జాబ్ జాబుల గురించి కాదు ఏదైనా ఒకటే కానీ క్యారెక్టర్ మంచిగా ఉన్నటువంటి పిల్లల్ని చేసుకోవాలి సో దిస్ ఇస్ మీ ఏజ్ సరిపోదు అనమాట వాళ్ళని ఎస్టిమేట్ చేయడానికి సో భార్యాభర్తల మంచి గొడవలు ఇవన్నీ జరుగుతున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది వీళ్ళు వీళ్ళు ఒక ఫుల్ స్టాప్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆనరబుల్ జడ్జెస్ పోలీస్ ఆఫీసర్స్ లాంటి వాళ్ళు చెప్పేటటువంటి అన్నీ కూడా మీరు వినాలి అండ్ వింటే కనుక మీరు సక్సెస్ఫుల్ అవుతారు ఇక రైతులు రైతుల దగ్గరికి వచ్చేసరికి మరి ఇది వృష్టికి రాసి మనకి పంచమంలో ఉన్నటువంటి బుధ శుక్ర రాహు శని గ్రహాలు ఉన్నాయండి ఇవన్నీ కూడా మంచి ఫలితాలు ఎవరు మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఇస్తుంది మీ కుటుంబ వాళ్ళ కోసం మీరు మంచి చెప్పాలనుకున్న వాళ్ళు చెడుగా అర్థం చేసుకుంటారు ఇప్పుడు నేను మీరు బాగుపడాలని నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా తిడుతున్నట్టుగా చెప్తున్నా సరే మీరు హర్ట్ అవ్వకూడదండి కమ్యూనికేషన్ ఏంటి మెసేజ్ ఏమిస్తున్నాం మీరు బాగుపడాలని ఇస్తున్నాం సో దిస్ యూ షుడ్ అండర్స్టాండ్ రైట్ ఆ విధంగా ఇంకా అనేకమైనటువంటి వివరాలు మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడం కోసం మీరు జాతక వాట్సాప్లో నాకు అన్ని డీటెయిల్స్ పెట్టండి అండ్ ఫ్రీగా మేము చెప్తాం నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్తాం సో మనకు కావాల్సింది ఏంటంటే మీరు బాగుపడ్డం మనకు కావాలా లేకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ అర్ధాష్టమ రాహు అనేటటువంటి గ్రహం వస్తుంది కాబట్టి రాహు జపం చేసుకోండి మే ముప్పై తర్వాత వస్తుంది సో రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోండి రాహుకి కిలో పావు ఆవుబేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే దశ దశమహావిద్యంలో ఒకటైనటువంటి బగలాంకి అమ్మవారి యొక్క హోమాన్ని మిళ్ళలో జరిపించుకోవడం ద్వారా మేము బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి శుభవస్తువు